ప్రముఖ నటి సమంత నిర్మాణ రంగంలోకి అడుగు పెట్టారు సమంత నేతృత్వంలోని వస్తున్న తొలి చిత్రం శుభం ట్రా లాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ మీద సమంత నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రవీణ్ కాంట్రేగుల దర్శకత్వం వహించారు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ వై జాగ్ టుడే సిట్టింగ్ నా అండ్ నాకు గుర్తుకొచ్చింది ఆల్ ద మేని ఈవెంట్స్ ఫ్రమ్ మజ్లీ కానీ ఓ బేబీ రంగస్థలం ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారనుకుంటున్నాను నాకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వైజాగ్ యూ హ్యావ్ మై హార్ట్ నాకు గుర్తుంది చాలా రోజులు ముందు ఐ థింక్ ఏమై చేసే తర్వాత నాకు ఐ డి నాట్ నో ఈ సినిమా హిట్టా జనాలకు నచ్చిందా డిడ్ యూ లైక్ మీ నాకు ఏమీ తెలీదు కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను ఐ డిడ్ నాట్ ఐ డోంట్ నో ఇఫ్ ఇట్ వాజ్ సమ్ కైండ్ ఆఫ్ అ మాల్ ఓపెనింగ్ అండ్ అప్పుడు దెన్ ఐ సా లవ్ ఐ సా ట్రూ లవ్ ఎయిర్పోర్ట్ నుంచి ఆ ఓపెనింగ్ దాకా ఐ ఫెల్ట్ ట్రూ లవ్ అండ్ ఐ ఫీల్ అ వెరీ స్ట్రాంగ్ కనెక్షన్ విత్ వైజాగ్ సో థ్యాంక్ యూ సో సో మచ్ ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత మీకు తెలుసు నాకు సినిమా అంటే ప్రాణం ఒక నటిగా ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టు ఆకట్టుకునే కథలు చెప్పాలి ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి ఇదే నా విజన్ దిస్ ఇస్ ద విజన్ ఫర్ చాలాల ప్రొడక్షన్స్ సో శుభం మిమ్మల్ని నవ్వించి అల్లరించి మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక సో మే నైన్త్ మొత్తం ఫ్యామిలీతో పాటు థియేటర్స్కి వెళ్ళి శుభం చూస్తారుగా ఒక చి చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు ఐ ప్రామిస్ యూ దాట్ థ్యాంక్ యూ సో సో మచ్ ఓకే థ్యాంక్ యూ సమంత గారు థ్యాంక్ యూ సో మచ్ ఎస్ సో యా ఒక ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను నేను మిమ్మల్ని ఇన్ని జోన్ రాస్ ఉండగా ఆఫ్ కోర్స్ మీరు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్ ఫిలిమ్స్ చేశారు బట్ ఇదే చూస్ చేసుకోవడానికి హారర్ కామెడీ యాజ్ అ ప్రొడ్యూసర్ లైక్ అంటే మీకు హారర్ కామెడీ లా అనిపిస్తుంది కానీ ఐ థింక్ బై బై ఎండ్ ఫిల్మ్ ఫిల్మ్ అండ్ వాక్ అవుట్ ఆఫ్ ఇది ఇది వేరే వేరే అది ఏంటో మనం మే నైన్త్ చూస్తాము అండ్ అలాగే వాళ్ళు చాలా భయపడుతున్నారు కొంతమంది భయపెడుతున్నారు కదా సో అంటే చాలా హారర్ ఎలిమెంట్స్ కూడా జరుగుతున్నాయి వేరే అయినా కూడా మీ లైఫ్ లో కూడా అలాంటివి ఏదైనా భయపడిన సందర్భాలు భయపెట్టిన సందర్భాలు చాలా ఫస్ట్ సమంత మేడం ఐ లవ్ ఐ ఐ లవ్ లవ్ అఫ్ కోర్స్ ఇది మీరు ప్రొడ్యూస్ చేశారు ప్రవీణ్ గారు డైరెక్ట్ చేశారు ఇది జరిగిపోయింది అలాగో మెయిన్ అయింది మేము చూస్తున్నాము ఒకవేళ డైరెక్టర్ ఆయన కాకుండా ఏదో చెప్తున్నారు ప్లీజ్ చాలా మందికి థ్యాంక్ యూ చెప్పాలి బట్ ఐ థింక్ ఇప్పుడు సక్సెస్ మీట్ లో చెప్తాను డైరెక్టర్ నాకు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి అవును నిజంగానే ఆయన స్పీచ్ తో మామూలుగా లేదు అసలు అండ్ ఆయన కాకుండా ఈ స్క్రిప్ట్ ఇంకెవరైనా డైరెక్ట్ చేస్తే ఎవరికి ఆప్షనే లేవు మాకు ఆప్షనే లేదు అంటారా ఓకే సెకండ్ ఆప్షన్ లేదు అండ్ ప్రొడక్షన్ కి మేము కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవట్లేదు మీదే కావాలి కాబట్టి అండ్ చాలా బాగుంది మ్యామ్ బ్యానర్ నేమ్ యాక్చువల్లీ అది పాడుతున్నట్టుంది యాక్చువల్లీ పాటలాగా అది ఒక ఐ థింక్ నర్సరీ రైమ్ లా ఉంటుంది అది సో ఇట్ మీన్స్ లైక్ బ్రౌన్ గర్ల్ చాలా బ్రౌన్ గర్ల్ ఇన్ ద రింగ్ సో ఐ వాజ్ లైక్ నేను అమ్మాయి కాబట్టి ఐ పుట్ మై సెల్ఫ్ ఇన్ టు అ సూపర్ థ్యాంక్ యూ అండ్ ఇక్కడ లక్కీ ఫ్యాన్స్ మేము ఇందాకే వాళ్ళకి బంపర్ ఆఫ్ దొరికింది అనమాట ఒక రెండు ప్రశ్నలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం మనము సో ఎస్ ఎవరమ్మా మైక్ ఇవ్వండి క్విక్ గా అడగండి సో ఇరు వైపుల నుంచి అభిమానం వస్తుంది అన్ని వైపుల నుంచి యా ప్లీజ్ ఆస్క్ ఆస్క్ మీ పేరు హలో హలో హై హై దిస్ ఇస్ లజీనా లజీనా ఐ జస్ట్ టు టు యు ది వన్ వర్డ్ యువర్ డై ఫ్యాన్స్ ఎక్స్‌పెక్ట్ నథింగ్ బట్ జస్ట్ యువర్ లవ్ సో ఇంతకు ముందు ఆ ఏవి చూసేటప్పుడు వన్ థింగ్ దట్ ఐ థాట్ ఇస్ విదౌట్ యుస్ జర్నీ యు సీ This thank you, journey you see, is not my hard work. It's not my. Um, it's not me. It's you. So, you know. Thank you, ma'am, Thank you so much. This that I do is always. Thank you. This thank means thank you. you. Thank, thank you, you so much for making much me who I am. Thank you for showing me the way. Thank you for never giving up on me. Thank you, mom. Thank you so much. Lots of love. Thank you. Yeah. Next question. Thank you. Hi, ma'am welcome hey. to Isaac. i have a different question for you yeah, could I? ah okay yeah, thank you yeah. yeah so if i read shubham like 1000 times in a notebook as a punishment line will you take me as an assistant for your next project yes please uh, uh, tralala is always open to uh, uh, every kind uh, to to newcomers especially we are very open and please do send us your details of thank course. you thank you so much ma'am సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ గాయస్ థ్యాంక్ యూ సో మచ్ సో ఇప్పుడు చెప్తారు ఖచ్చితంగా బట్ దానికంటే ముందు మనం అందరినీ వేదిక మీద పిలిచేద్దాం మ్యామ్ ఫర్ అ పిక్చర్ సో ఐ రిక్వెస్ట్ డైరెక్టర్ ప్రవీణ్ గారు ఆన్ టూ స్టేజ్ ప్లీజ్